మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య దావోస్ పర్యటన జరిపినటువంటి విషయం మనందరికీ తెలిసింది. ఆ సందర్భంగా ఎన్డీటీవీ వారు చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 23 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పాడు. సరే, ఉద్యోగాలు 23 లక్షల కోట్లు అని ఆయన ఏదో పొరపాటున అంటంతో అది అంత కాంట్రవర్సీ అనేది కాంట్రవర్సీ చేయాల్సిన విషయం కాదు, కానీ అది 23 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అనేక భూములు అనేక కంపెనీలకు ఇవ్వటం, లేదు వీళ్ళందరూ దేశాలు పట్టుకొని తిరిగి మా దేశంలోకి రండి, మా దేశంలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి చెప్పటం, మీకు వస్తే అది ఇస్తాం, ఇది ఇస్తాం, భూములు ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఉచితంగా ఇస్తాం, వాటర్ ఇస్తాం అది అని చెప్పని ఇలాంటివన్నీ చెప్పటం, ఇవన్నీ కూడా మనకి చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తున్నాయి అంటే అసలు మనం స్వతంత్రోద్యమం ఎందుకు చేసామా అని చెప్పని అనిపిస్తుంది. స్వతంత్రోద్యమంలో ఏం జరిగింది అన్నది ఒక రెండు ముక్కల్లో చెప్పుకుంటే మనకి ఇది అర్థం. బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదట మన దేశానికి, బ్రిటిష్ వాళ్ళు కానీ పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు భారతదేశానికి వచ్చినప్పుడు ఆ రోజున వాళ్ళు వ్యాపారం కోసం వచ్చారు. వెండి బంగారం ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళు, అవే మారకం ద్రవ్యంగా ఉండేది. అవి ఇక్కడ ఇచ్చేవాళ్ళు, ఇక్కడ సరుకులు పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. దానివల్ల మనకేం లేదు, వాళ్ళ నుంచి డబ్బు వచ్చింది, మన నుంచి సరుకు వెళ్ళింది, బరాబర్, ఇబ్బంది ఏం లేదు. కానీ రెండవ స్టేజ్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఇక్కడ కొంతమందిని పట్టుకొని చిన్న చిన్న వేటి మీద ప్రాంతాల మీద అజమాయిషి సంపాదించి అక్కడ పన్నులు వసూలు చేసుకునేటువంటి అధికారాన్ని సంపాదించుకున్నారు. దానికి ఇచ్చినటువంటి అధికారం ఇచ్చినటువంటిది ఆనాడు ఉన్నటువంటి జమీందారులు, పాలకులు, సంస్థానాధీశులు, వీళ్ళు ఇటువంటి వాళ్ళందరూ చేశారు. ఆ ఇచ్చిన దాని ఫలితంగా ఈ భారతదేశంలో ప్రజల మీద పన్నులు వేసి ఆ పన్నుల్ని తీసుకొని ఇక్కడే సరుకు కొనుక్కొని వాళ్ళ దేశానికి తీసుకెళ్లేవాళ్ళు. అంటే సరుకు మనదే, డబ్బు మనదే, రెండు మనవే. అటు నుంచి వచ్చేది ఏం లేదు, ఇటు నుంచి వెళ్ళటమే తప్ప. అప్పుడు భారతదేశం నెమ్మది నెమ్మదిగా ప్రజలు దెబ్బతింటం అనేటువంటిది మొదలు పెట్టారు. ఇది రెండవ దేశం. వాళ్ళకు వచ్చినటువంటి దీన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళ దగ్గర సంపద విపరీతంగా పోగుబడింది. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ బాగా డెవలప్ చేసుకున్నారు వాళ్ళు. ఆ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ డెవలప్ చేసుకున్న తర్వాత చివరికి మన దేశంలో పన్నులు వసూలు చేసి, మూడవ దశలో మన దేశంలో పన్నులు వసూలు చేసి మన దేశం నుంచే ముడిసరుకు కొనుక్కెళ్ళి వాళ్ళ దేశంలో ఫినిష్డ్ ప్రోడక్ట్స్ తయారు చేసి మన దేశానికి తీసుకొచ్చి అమ్మేవాళ్ళు. ప్రధానంగా బట్టలు కానీ ఇట్లాంటివి కొన్ని అమ్మేవాళ్ళు. అయితే ఇక్కడ ఒక పెద్ద ఇదేమిటంటే భారతదేశంలో పెట్టుబడిదారులు ఉన్నారు అప్పటికే. వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులకి ఈ ఉత్పత్తులు ఆటంకమైనవి. ఎందుకు ఆటంకమైనవి అంటే వీళ్ళకేం పన్నులు ఉండవు, ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళదే కాబట్టి పన్నులు ఉండవు. వీళ్ళ మీద విపరీతంగా పన్నులు వేసేవాళ్ళు. ఫలితంగా విపరీతంగా ప్రజల మీద భారాలు పన్నులు పడే, పరిశ్రమల మీద భారాలు పన్నులు పడేవి. అందువల్ల మన అందరికీ తెలుసు, 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటే, ఆనాడు ఉన్నటువంటి పెట్టుబడిదారులు వాళ్ళకున్నటువంటి ఇబ్బందుల్ని బ్రిటిష్ ప్రభుత్వం ముందు పెట్టడానికి ఏర్పడినటువంటి ఒక ఆర్గనైజేషన్. సరే, ఆ తర్వాత అది ఎటువంటి రూపం తీసుకుంది ఏమిటి అనేటువంటిది మనందరికీ తెలిసింది. కానీ ఆ తర్వాత కాలంలో మూడో దశలో పరిశ్రమాధిపతులే కాదు, ప్రజలు దెబ్బతిన్నారు. ప్రజల భూములు కూడా అసలు వాళ్ళ భూముల్లో వాళ్ళు చేసుకునే పరిస్థితి లేకుండా పోయింది. అన్ని రకాలుగా ప్రజానీకం కూడా దెబ్బతినడంతో అప్పుడు ఈ పెట్టుబడిదారులు మనకి ఎట్టగూ ఈ బ్రిటిష్ వాడు అవకాశం ఇవ్వటం లేదు, వీళ్ళందరినీ పారదోలితే కానీ, బ్రిటిష్ వాడిని పారదోలితే కానీ ఈ దేశంలో మనం పరిశ్రమలు నెలకొల్పుకోలేము అని చెప్పని వాళ్ళు అనుకున్నారు. ప్రజలు కూడా అలాగే అనుకున్నారు. రైతులు మా భూముల్లో పంట మాకు రావాలి, మాకు దక్కాలి అని చెప్పనంటే ఈ జమీందారీ వ్యవస్థలు బావాలి, ఇది బావాలంటే స్వతంత్ర భారతం రావాలి అని చెప్పని కోరుకున్నారు. అట్లాగే వ్యవసాయ కార్మికులు అదే కోరుకున్నారు. అట్లాగే మనకి ఈ కార్మికులు కూడా పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, మన దేశంలో మనం ఏదైనా సర్వదా మొత్తంగా మన దేశం బాగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పని భావించారు. ఆ ఫలితంగానే భారతదేశం స్వతంత్రం తర్వాత అనేక రంగాల్లో అభివృద్ధి చెందడానికి దోహదపడింది. పబ్లిక్ సెక్టార్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం ఒక స్వయం పోషక రాజ్యంగా అభివృద్ధి చెందడానికి బాగా డెవలప్ చేసుకున్నాం. తిరిగి ఇప్పుడు దాదాపు 80 సంవత్సరాలుగా వస్తుంది స్వతంత్రం గడిచి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం? మనం ఏ పరిశ్రమలను అయితే ఈ రోజున ఇక్కడి నుంచి పారద్రోలేమో తిరిగి ఆ పరిశ్రమల్ని తీసుకున్నాం. మీరు మాకొద్దు, మా దేశాన్ని దోచుకు తింటున్నారు అని చెప్పని మనం చెప్పినటువంటి వాళ్ళం ఈ రోజున రండి మా దేశాన్ని దోచుకోండి, మీకు అన్ని మీరు దోచుకోవడానికి మేము అన్ని రకాల అవకాశాలు ఇస్తాము అని చెప్పని ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలకి ఆ దేశాలన్నింటినీ వెంటబడి మరీ పిలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అంటే భారత పాలకులు భారతదేశంలో కావాల్సినటువంటి అభివృద్ధిని, భారతదేశంలో ఉత్పత్తులు తయారు చేసుకోలేనంత అసమర్థతగా పడిపోయారనే స్పష్టం అవుతుంది. అందుకే నువ్వు విదేశాలు వెంటబడుతున్నావు. ఏదన్నా ఒకటోరా కావాలంటే తెచ్చుకోవచ్చు, అది వేరే విషయం. కానీ అసలు మొత్తంగా ప్రతిదీ మీరు రండి అని చెప్పని దిగుమతుల మీద ఆధారపడటం, లేదా ఆ పరిశ్రమల్ని మీరు రండి అంటాం. మన చదువుకున్నటువంటి మేధావి వర్గాన్ని అంతా కూడా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళ దేశాలకు ఉపయోగపడండి అని చెప్పి చెప్పటం, ఇటువంటివన్నీ కూడా మనం చూస్తే ఇది భారతదేశం మళ్ళీ తిరిగి ఇతర దేశాల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ రోజున భూములు కోల్పోతున్నాం, భూములు కోల్పోతున్నాం, మేధాశక్తిని కోల్పోతున్నాం. చివరికి ఈ దేశంలో ఈ ప్రజలు ఇవన్నీ గమనించకుండా అసలు మేధోహీనులుగా తయారు చేయడానికి కూడా ఈరోజు ప్రభుత్వాలు పూనుకున్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజానీకం ఆలోచించాలి. అసలు దేశభక్తి అంటే ఈ దేశాన్ని కాపాడుకోవటం, ఈ దేశంలో పరిశ్రమలు డెవలప్ చేసుకోవటం. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా చిన్న తరహా పరిశ్రమలను విపరీతంగా అభివృద్ధి చేసింది. వాళ్ళ ఎకానమీలో దగ్గర దగ్గర 50% ఆ పైన కూడా చిన్న తరహా పరిశ్రమలు ఉన్నాయి. కానీ మన దేశంలో ఏమున్నాయి? మన దేశంలో ఉన్న చిన్న తరహా పరిశ్రమలన్నింటినీ మూసేసుకునేటువంటి పరిస్థితి ఉంది. మన దేశంలో ఉన్న పెట్టుబడిదారులు ఎవరితోనో ఒకరితో కలిస్తే తప్ప వాళ్ళని పనిచేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందాలి అని చెప్పానంటే ఈ దేశంలో విదేశీ కంపెనీలను పిలవడం కాదు, మన దేశంలో స్వదేశీ కంపెనీలను డెవలప్ చేసుకోవాలి. దీనికి ఇతర దేశాలు ఈ రోజు చాలా నమూనాగా ఉన్నాయి. ఆ నమూనాని చాలా దేశాల్లో ఉన్నాయి. ఆ దేశాలను అభివృద్ధికి మన ఆదర్శంగా తీసుకొని దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన రైతాంగం కూడా ఆలోచించాలి. భూములు ఇష్టారాజ్యంగా ఏదో వాళ్ళు పెట్టే మభ్యపెట్టేటువంటి మీకు మీరు ఎకరం భూమి ఇవ్వండి, మీకు 1100 గజాలు 1200 గజాలు ప్లాట్లు ఇస్తామంటే ఈ ప్లాట్లు అద్భుతమైన రేట్లు అమ్ముతాయి అనుకోవటం కాదు. ఈ దేశం ఏమైపోతుందని నీ ఎకరం భూమి ఉన్నా అదే రేటు ఉంటుంది. కానీ ఆ భూమి ఉండటం వల్ల ఈ దేశానికి ఆహార భద్రత కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి రైతులు ఆలోచించాలి, కార్మికులు కూడా మన దేశ పరిశ్రమలు పెట్టాలి. మన దేశ పరిశ్రమలు పెట్టడం ద్వారా మన శ్రమ మన దేశానికి ఉపయోగపడాలి అనేటువంటిది ఆలోచించాలి తప్ప నాకు 2 రూపాయలు జీతం వస్తుంది, మన దేశం ఎటో ఎవడు పోతే ఎట్టబోతే ఏంటి అనుకునేటువంటి పరిస్థితిగా ఉండకూడదు. అందుకే కార్మిక వర్గం కానీ ఇటు రైతాంగం కానీ అందరూ కూడా యావత్ భారతదేశ ప్రజానీకం ఈ దేశ అభివృద్ధికి ఉపయోగపడాలి తప్ప ఈ ఇతర దేశాల నుంచి పిలుచుకురావడం, కంపెనీలని భూములు అప్పగించడం, దీన్ని టూత్ అండ్ నైల్ వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం.